నమస్కారం. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాజోల్లో మనం సహజయోగా ధ్యానం చేస్తూ ఎంతో ఆనందంగా ఉంటూ ఆ ఆనందాన్ని నలుగురికి తెలియచేస్తూ ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేస్తున్న బోళ్ళ వెంకట పద్మావతి గారు మన ముందున్నారు. వారి ద్వారానే ఈ సహజయోగ ధ్యాన విషయాలన్నీ కూడా మనకు తెలుసు. పద్మావతి గారు, చాలా సంతోషంగా ఉందమ్మా మిమ్మల్ని కలవడం ఈరోజు.
నమస్కారం అండి. చాలా సంతోషం అండి. మీకు మిమ్మల్ని కలవడం కూడా మాకు అదృష్టమే. చెప్పండి.
Thank you, thank you so much అండి. చెప్పండి అమ్మా, మీరు సహజయోగా ఈ మెడిటేషన్ అనేది ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారమ్మా?
ఈ సహజయోగ మెడిటేషన్ అనేది నేను అరౌండ్ నైంటీ సిక్స్ మార్చ్ నుంచి చేస్తున్నానండి. అయితే ఈ సిస్టము ఇంత ఉన్నతంగా ఉంటుంది అని తెలియదు, కానీ బిఫోర్ మ్యారేజే ఈ సిస్టమ్ గురించి నేను చదవడం జరిగింది. శ్రీమాతాజీ గారి గురించి పుస్తకం చదవడం జరిగిందనమాట. అది నేను నా పుట్టినూరు ఎక్కడైనప్పటికీ పెరిగిందంతా హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్లో మా ఫ్రెండ్ ద్వారా ఈ సిస్టమ్ గురించి తెలుసుకోవడం జరిగిందండి.
ఓకే ఓకే
ఏ హైదరాబాద్లో బిహెచ్ఈఎల్లో రాధాకృష్ణమూర్తి గారని చాలా సీనియర్ సహజయోగి ఉన్నారు. టెలిఫోన్ ఎక్స్చేంజ్లో పనిచేసేవారు బిహెచ్ఈఎల్లో అనమాట. సో వాళ్ళ పెద్ద అమ్మాయి నాతో క్లాస్మేట్. సో ఆ అమ్మాయితో నేను బీఈడి చేస్తున్నప్పుడు శ్రీమాతాజీ గారి గురించి తను చెప్తూ ఉండేది. అప్పుడు ఆ అమ్మాయి చెప్తున్న దాన్ని బట్టి నేను చాలా అట్రాక్ట్ అయ్యాను శ్రీమాతాజీ గారి గురించి తెలుసుకోవాలి అని. సో ఆ సందర్భంలో దా శ్రీమాతాజీ గురించి తెలుసుకునే విషయంలో ఆ అమ్మాయి దగ్గర పుస్తకం తీసుకుని చదవడం కూడా జరిగింది. అయితే అనుభూతి అనేది మాత్రం నాకు అప్పుడు లభించలేదు.
ఓకే ఓకే
తర్వాత నైంటీ సిక్స్ ఇక్కడికి వచ్చాక, మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇక్కడ రాజోలు వచ్చాక రాజోల్లో మా అత్తగారి ఇంట్లో కూడా ఈ మెడిటేషనే జరగడం అనుకోకుండా అనూహ్యంగా జరిగిందనమాట.
కోయిన్సిడెన్స్.
కోయిన్సిడెన్స్ జరిగింది.
బాగుందండి.
సో ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చి రియలైజేషన్ తీసుకున్నాక తెలిసింది నాకు, నేను ముందు డిజైర్ పెట్టుకున్న సిస్టము, నేను ఇక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అయిన system one and the same అనేది అప్పుడు అర్థమైంది నాకు.
ఓకే ఓకే అమ్మ, మీరు టీచర్గా ప్రస్తుతానికి ఎక్కడ చేస్తున్నారండి వర్క్?
ప్రస్తుతం అయితే నేను రాజోలికి సమీపంలో ఉన్న మట్టపర్రు అనే గ్రామంలో చేస్తున్నానండి.
ఓకే
ప్రస్తుతానికి ఇక్కడ చేస్తున్నాను.
ఓకే. ఒక జాబ్ చేస్తూ మీరు హౌస్ వైఫ్గా రెండు మీరు మేనేజ్ చేస్తూ మెడిటేషన్ సిస్టమ్ని నేను విన్నాను. మీరు చక్కగా దీన్ని చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు కోఆర్డినేటర్గా ఏదో చేశారని ఆ విషయాలన్నీ కూడా మరి తెలియచేయాలి.
నేను కోరుతున్నాను.
తప్పకుండా అండి. ఇప్పుడు ఈ ఒక స్త్రీ అనేసరికి ఒక ఇంటి బాధ్యత అంటే గృహలక్ష్మి తత్వంతో గృహలక్ష్మిగా చేయడం అనేది ఒక పెద్ద టాస్క్. అంటే ఇంట్లో ఉన్న భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, ఆడపడుచుల్ని అందరినీ కూడా ప్రేమతో చూడాలి. వాళ్ళందరినీ ఏ ఒక్కరిని ఒప్పించకుండా అందరినీ ప్రేమతో చూస్తూ ఆ కుటుంబాన్ని బ్యాలెన్సింగ్గా నడిపించడం అనేదే it's a big task.
Yes yes.
ఆ టాస్క్ని ఇక్కడ ఎవరైతే మెడిటేషన్ చేస్తామో ఫస్ట్ మెడిటేషన్ చేయడం వలన మనం బ్యాలెన్స్లో ఉంటాం. ఆ బ్యాలెన్స్లో ఉండడము అంటే శ్రీమాతాజీ మనకి ఆ మెడిటేషన్లో ఏమి ఇస్తారంటే ఆ పవర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మనం పిల్లల్ని ఏ విధంగా చూడాలి, వాళ్ళకి ఎంతవరకు ఏ నాలెడ్జ్ ఎంతవరకు చెప్పాలి, ఏ విషయం ఎంతవరకు అర్థమయ్యేలాగా అవగాహన కల్పించాలి, అలాగే హస్బెండ్ని ఏ విధంగా చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, ఇంటికి వచ్చే వాళ్ళ సౌకర్యాలు ఎలా ఏర్పాటు చేయాలి, ఇదంతా కూడా శ్రీమాతాజీ ఒక చక్కగా గృహలక్ష్మి తత్వం అంటే ఒక స్త్రీ ఎలా ఉండాలి అనేది శ్రీమాతాజీ రోల్ మోడల్గా ఉండి ఆవిడ చూపించారు.
Okay.
So as a disciple of Shri Mataji మేము కూడా ఆ మెడిటేషన్ చేసినప్పుడు తల్లి ఈ విధంగా ఇంత ఉన్నతంగా రోల్ మోడల్గా ఉండి చూపించారు కదా, ఆవిడ చూపించిన మార్గంలోనే మనము నడవాలి అని చెప్పి ఆ విధంగా మేము కూడా మన కుటుంబాన్ని చక్కదిద్దుకుంటూ, ఇంకా మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి స్త్రీ కూడా ఎక్కువ శాతం జాబ్ కూడా చేస్తున్నారు. అంటే ఉమెన్స్ కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది కాబట్టి So ఇప్పుడు అనేది రెండు బ్యాలెన్స్ చేసుకోవడం అంటే రెండు పడవల్ని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది it's a big task.
Yes yes.
అంటే ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని చక్కదిద్దుకోవాలి, అటు వృత్తిపరంగా కూడా మనం బ్యా ఉండాలి, సంస్థలో కూడా మనం నడుపుకోవాలి బ్యాలెన్సింగ్గా.
ఆ సంస్థలో కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి.
సో అది శ్రీమాతాజీ గారి మెడిటేషన్ వలన చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఎంత ఈజీ అయిపోతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫే తీసుకుందాం. I'm a teacher.
Okay.
So teacher కాబట్టి నేను స్కూల్ ఇక్కడ ఇంత పని చేసుకుని టైంకి స్కూల్కి వెళ్ళి టైంకి మళ్ళీ పిల్లల్ని లెసన్స్ చెప్తున్నప్పుడు మిగతా టీచర్స్కి నా టీచింగ్కి వచ్చేసరికి చాలా తేడా డిఫరెన్స్ పిల్లలు ఐడెంటిఫై చేస్తారు.
Yes.
ఎక్కడ ఎలా ఐడెంటిఫై చేస్తారంటే ట్యూన్ అయిపోతారనమాట మనకి.
ఓకే.
మిగతా టీచర్స్ చెప్పినప్పుడు చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు, అటెన్షన్ పే చెయ్యరు, వినరు, క్లాస్ డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బట్ అదే క్లాస్కి నేను వెళ్ళినప్పుడు పిల్లలు అసలు కిక్కురుమనరు, చాలా సైలెంట్గా ఉంటారు, చెప్పింది వింటారు, నోట్స్ రాయమంటే రాసేస్తారు, హోంవర్క్ చేయమంటే చేసేస్తారు, టీఎల్ఎమ్స్ చేయమంటే మెటీరియల్ డ్రాయింగ్ వేయమంటే వేసేస్తారు, ప్రాజెక్ట్ వర్క్ చేయమంటే చేసేస్తారు. విత్ ఇన్ స్పెసిఫైడ్ టైంలో ఎవ్రీథింగ్ కంప్లీట్ చేసేస్తారు. సో అన్ అంత డిఫరెన్స్ ఎలా వస్తుంది అంటే మనం మెడిటేషన్ చేసుకుని మదర్కి సరెండర్ చేసి వెళ్తాం.
ఇంత డిఫరెన్స్ ఎలా వస్తుందండి?
ఈ అమ్మ నేను ఈ క్లాస్కి వెళ్తున్నాను, ఆ క్లాస్లో ఆ విద్యార్థులకి ఏది అవసరమో అది మీరు చెప్పించండి, ఆ నాలెడ్జ్ పిల్లలకి మీరు అందించండి అని శ్రీమాతాజీని ప్రే చేసి మేము క్లాస్లో కాల్ పెట్టడం వలన ఏమవుతుందంటే ఆ పిల్లలందరూ కూడా మన వైపు ట్యూన్ అయిపోతారు.
ఓకే.
ట్యూన్ అయిపోయి అదే ధ్యాసలో ఉంటాం.
మీరు అంటే ఎక్కడికెళ్ళినా ఇంక అదే ధ్యాసలో ఉంటారు. అంటే మీరు అక్కడికెళ్ళినా మీరంత ప్రేయర్ చేసి వెళ్ళగలుగుతున్నారంటే అదే ధ్యాసలో ఉంటారనే కదా!
అవునండి. అంటే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మ్యాక్సిమం మేము కనెక్ట్ అయ్యి ఉండడానికే ప్రయత్నం చేస్తాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ప్రాబ్లం జస్ట్ ఇలా తగిలి వెళ్ళిపోతుంది తప్ప దాని యొక్క ఎఫెక్ట్ అనేది మనకు ఉండదు.
ఓకే.
సో అంత ఈజీగా బయటపడగలుగుతాం మనం. సో
మెయిన్‌గా పిల్లలు అలాగా మీకు ట్యూన్ అయ్యి ఉన్నారంటే అది మిరకిల్‌గా అనిపిస్తుందండి నాకైతే మరి.
అవునండి, అవును, అస్సలు డిస్టర్బెన్స్ చేయరు. క్లాస్ అంతా సైలెంట్గా ఉంటుంది.
హుహు.
అప్ టు డేట్ సిలబస్ అయిపోతుంది నాది. అది మిగతా వాళ్ళకి నాకు ఉన్న తేడా.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు కూడా అది అబ్జర్వ్ చేస్తున్నారు, because of meditation పవరే నీకు ఇంత పర్ఫెక్ట్ గా జరుగుతుంది అని.
మీరు వెళ్ళిన చోట వాతావరణం కూడా బ్యాలెన్స్ అవుతాంది మీరు చెప్పిన ప్రకారం.
మారిపోతుందండి, మారిపోతుంది. సీనియర్స్ ఎవరైనా ఆఫీసర్స్ వచ్చినా వాళ్ళు ఏదో సీరియస్ గా చేయాలని యాక్షన్ చేయాలని వచ్చినా కూడా అక్కడ వాతావరణం చూసేసరికి ఇంక వాళ్ళు ఏం అనలేక వెళ్ళిపోతూ ఉంటారు.
Yes. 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 Very nice.
So అంత మంచి పరిస్థితి కేవలం ఈ ధ్యానం వలన మాత్రమే వస్తుంది.
Okay. Okay. మీరు ప్రతిరోజు చేస్తారమ్మా ధ్యానం ప్రతిరోజు?
ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ చేస్తామండి. అలాగే ఈవినింగ్ మళ్ళీ డ్యూటీ అంతా చేసుకుని వచ్చాక చేస్తాము.
హ్మ్.
ఈ రెండు మెడిటేషన్సే కాకుండా ఎప్పుడు మనం వర్క్ చేస్తున్నా కూడా we will connect to Shri Mataji అనమాట.
ఇప్పుడు నిరంతరం కూడా మీరు ఉంటారు.
నిరంతరం ఆ థాట్స్లో ఉంటూ ఉంటాను.
ఓకే. ఓకే.
అలాగే మదర్ స్పీచెస్ ఎక్కువ వింటూ ఉండడం, చదువుతూ ఉండడం, రాయడం, ట్రాన్స్లేషన్స్ చేయడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాటి వల్ల నాకు శ్రీ మాతాజీ ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఏంటంటే ఎక్కువ శాతం ఆవిడి దాంట్లోనే ఉండడం జరుగుతుంది అనమాట. దాని వలన మీరు చెప్పినటువంటి ఈ గృహ గృహలక్ష్మి తత్వం కానీ, ఇంటిని కానీ, స్కూల్ వృత్తిని కానీ చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ నా లైఫ్ని సాగిస్తుంది.
ఎక్కడైనా మీకు చాలా బ్యాలెన్స్ స్టేట్‌గా మీరు చాలా విషయాలు వివరించారమ్మా. మీరు మహిళలకి ఏం చెప్పదలుచుకున్నారు యాక్చువల్‌గా? ఈ ధ్యానం ఏ విధంగా చేయాలి? చేస్తే ఎలా ఉంటది? అన్నది ఏమన్నా?
మహిళలు ఎస్పెషల్లీ మహిళలకి అయితే ఈ ధ్యానం చాలా ఉపయోగపడుతుందండి.
హుహు.
ఎందుకంటే మహిళలది లేడీస్ది ఫిజిక్స్ స్ట్రక్చర్ వేరుంటుంది, జెంట్స్ది ఫిజిక్స్ స్ట్రక్చర్ వేరుంటుంది.
Yes.
At the same time వాళ్ళ మెంటాలిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినా జెంట్స్ కొంచెం డేరింగ్గా ఫేస్ చేయగలుగుతారు. But at the same time లేడీస్కి వచ్చేసరికి చాలా లోపల లోపల ఫీల్ అవుతారు తప్ప ఎందుకు ఇలా జరుగుతుందని ఇబ్బంది పడతారు తప్ప ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే థాట్స్ అనేవి వాళ్ళ ఉండవు అనమాట.
హ్మ్. Yes.
ఎక్కువ శాతం లేడీస్ భయపడిపోతూ ఉంటారు.
అవును.
సో ఆ భయం అనేది పోవడానికి ఈ మెడిటేషన్ చాలా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది అంటే మనం లేడీస్కి ఎస్పెషల్లీ వాళ్ళకి ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఫియర్లెస్ ఫియర్ ఇవన్నీ కూడా మెడిటేషన్ చేసినప్పుడు వాళ్ళ హార్ట్ చక్ర ఓపెన్ అయినప్పుడు హార్ట్ చక్ర దగ్గర వాళ్ళకి ఈ భయం అనేది లేకుండా నిర్భయత్వం అనేది వాళ్ళలో వస్తుందన్నమాట. అక్కడే వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా డెవలప్.
సహజయోగ ధ్యానం గురించి విషయాలు చాలా మంచి మంచి విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, వరల్డ్ వైజ్గా కూడా ఈ సహజయోగ ధ్యానంలో ఎన్నో విషయాలు మీ ప్రేక్షకుల ముందు పెట్టాలని మా ప్రయత్నం. మరి ఈ ప్రయత్నాన్ని ఇంకా చాలామందిని కలవాలనుకుంటున్నాం. ఇంత మంచి విషయాలు మీకు తెలియజేయడానికి మా మన ఆత్మీయ గోదావరి ప్రయత్నం చేస్తుంది. మరి దయ ఉంచి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ ఉద్దేశాలు ఏంటనేది, మీరు ఏం కోరుకుంటున్నారనేది కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము ముందుకు తీసుకెళ్తాం. Thank you so much. నమస్కారం ప్రేక్షకులందరికీ.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.